ನೂರ ಜಿ ಕದಲರ ಗುರು ಜಾ ಕಾಲಮ ನೂರ ಜಿವಾ ಕದಲ ರ ಗುರು ಜೆರ ಕಾಲ ಮುನೂರ ಕಾಲ ಮುನ್ನು ಕಲಗಾದು ಬಿನ್ కాలము వాచెను కల్లగాదు విను కాలుని దూతల కాలుని దూతల పాలైపోకుము కాలము వాచెను రాజీవ కదుల గురు చేరా కాలము వాచెను ఇల్లు సంపదంట ఇంటి ఇల్లా లోగత ఇల్లు సంపదంట ఇంటి వాళ్ళు కొరకుని వాళ్ళు బిల్లివడి వాళ్ళు కొరకుని వల్లి బిల్లువడి ఇల్లములమును పున్నది మరచియు ಕಲಮು ವಾಚನೂರ ಜೀವ ತಲ್ಲಿದಂಡ್ರುಲಂಟ ಸೋದರು ತನಯುಳಾ ತುಲಂಟ ಸೋದರು ಎಲ್ಲ ಜೀವುಡು ಎಲ್ಲೆಟಿ ವೇಳಲು ಎಲ್ಲ ಜೀವುಡು వెళ్ళేటి వేళ్ళలో కళ్ళ బాంధవులు కళ్ళ బాంధవులు కదుల రొక్కారిగా కాలము వాచెనురా జీవా కదులర గురు జరా కాలము వాచెనురా జీవా మంటి బొమ్మ సుమ్మి దేహము మలమూత్రములగుంటా మంటి బొమ్మ సుమ్మి దేహము మలమూత్రములగుంటా మంటి బొమ్మ సుమ్మి దేహం తుంట వీళ్ళు తుని తంటలో బడి గురు తుంట వీలుతూ తంటలో బడి గురు తుంట అంటే మన్మధుడు అంటే నేను పోని కామము కోరికలబడి అన్న జంట జరి బోద చెడి తుంట వీలు తంటలో తంటలోబడి గురు జంట జరి బోద చెడి కాలము వాచను రాజీ ಕಲಸಾಗರ ಮುರಾ ಮನಕಿದಿ ಕದನಿ ತೆಲೆಯು ಮುರಾ ಕಲಸಾಗರ ಸಾಗರ ಮುರಾ ಮನಕಿಧಿ ಇಲಗಲ ವಾಸ್ತುವುಲನ್ನಿ ನಮ್ಮ ಇಲಗಲ ವಾಸ್ತುವುಲೀ ನಮ್ಮಿನ ಕಲ ಚೂಡು ಮಿ కల్ల చూడు మది కాదు నిజే ఉబగా కాలము వచ్చేనురా జీవ కదులరే గురు జయరా కాలము వచ్చేనురా చింతించకుమి చెడి చింతించకుమి ఆహా చెడి చింతించకుమి చె బుద్ధిమానో చెడి చింతించకు మీ వేగం చెడు చింతించకు చేరే మృత్యువు చెడు చింతించకు చేరే మృత్యువు పరుగులేతి గురు మరుగున చేరు మీ కలమువాచ్ఛనురా జీవా కదుల రగురు జరా కలము జీవా నమ్మకు నమ్మకు మీ ప్రపంచము నమ్మి చెడకులమ్మి నమ్మకు నమ్మకు మీ ప్రపంచము మ్మిడలమ్ నమ్మకు నమ్మకు మీ ప్రపంచం నమ్మి తివి నాటి నుండి నీవు నమ్మి తివి నాటి నుండి నీవు విమ్ముగ శిలియు కలము జడీతీవి కలమువచ్చనురాజీవ ಕದುಲ ಗುರುಜೇರ ಕಾಲಮುವಾ ಭಕ್ತಿ ನಿಲ್ಪುಸುಂ ಭಕ್ತಿ ನಿಲ ಪುನೀ ಭವಹಾರು ವರಮು ದಲ ಸುಖ ಭಕ್ತಿ ನೀಲ ಪುನಮೀ ಭವಹಾರು ವರ ಮುದ ಸುಖ భక్తి పునం మీ భవ భక్తి లోపల భక్తి నిలపి తద్భావములుడగి భవ రక్తి విడ భూమిక కాలము వచ్చనురా జీవా కదులే ర కాలమువాచను పదిరెండును తరచి బట్ట బయలులో నగలసి పదిరెండును తరచి బట్ట బయలులో నగలసి పదిరెండును తరచి బట్ట విధముల పరువులు బేటక ಪರಿಪರಿಧ ಮುಲ ಪರ್ಬು ಬೇಟಕ ಮುದಬು ಗುರು ಪದ ಮುದಬು ಗುರು ಪದ ಕಮಲ ಮರುವಕು ಕಾಲ ಮುಚ್ಚುರ ಜೀವಾ ಕದುಲರ ಗುರು ಜಾಲಮು ವೆನು ಜೀವಾ ದಾಸವಿಲಾ ಸುಂಡು ಶ್ರೀ ಗುರು

ముసరితుడని వాసి గదల చ్మి కలము వాచేనురా జీవా కదులారగురు జేరా కలము వాచేనురా జీవా జాయ్ రా